కొబ్బరి ముక్కల్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా తురుము అయితే మెత్తగా పట్టుకున్న తర్వాత ఇలా ఒక కడాయిని అయితే వేడి చేసుకొని ఇందులో ఈ పచ్చి కొబ్బరిని అయితే వేయించుకోవాలి. ఇలా మంచిగా కొబ్బరిలో అయితే పచ్చి పోయే వరకు అయితే మంచిగా వేయించుకోవాలి. ఇలా ఈ పచ్చి కొబ్బరిలో అయితే కొన్ని పాలను అయితే యాడ్ చేసుకోవాలండి. అలాగే ఈ పాలు మరియు ఈ కొబ్బరిలో ఉండే కొబ్బరి పాలు అయితే ఇంకే వరకు మంచిగా వేడి చేసుకోవాలి.
ఇవి కాయలు ఉంటాయి దొంగలు.
ఇలా మంచిగా వేడైన తర్వాత ఇందులో యాలకుల పొడిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా మంచిగా వేడైన తర్వాత వేరే బౌల్లో అయితే తీసుకోవాలి. బాదం చిన్న చిన్న ముక్కలుగా అయితే వేసుకోవాలి. ఇలా పొడి తీసేసిన తర్వాత ఇందులో అయితే ఒక 2 కప్స్ బెల్లాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అయితే బెల్లాన్ని పాకం లాగా అయితే చేసుకోవాలి, కొన్ని వాటర్ యాడ్ చేసుకొని బెల్లంలో.
ఇలా బెల్లంలో అయితే మన గడ్డలు లాంటివి అన్నీ కరగబెట్టుకొని ఇలా బుడగలు వచ్చే వరకు అయితే మంచిగా వేడి చేసుకోవాలి. ఇలా బుడగలు వచ్చిన తర్వాత ఉండలు ఏమి లేకుండా చూసుకొని ముందుగా ఇందులో ముందుగా తీసి పెట్టుకున్న మనం రెండు కప్పుల బెల్లానికి 4 కప్పుల పచ్చి కొబ్బరిని అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఇలా మనకి అయితే దగ్గరికి అయితే వచ్చేసింది. దీన్ని మనం కొంచెం వాటర్ అయితే వెళ్ళిపోయే వరకు వేడి పెట్టుకొని మనం లడ్డూలు చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాదం చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న దాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చే వరకు అయితే వేడి చేసుకొని మనం లడ్డూలు అయితే చేసుకోవాలి.
కాలుతాంది.
ఇలా కొంచెం లైట్గా చల్లారిన తర్వాత ఇలా లడ్డూలు అయితే చేసి పెట్టుకోవాలి. మనకి ఇలా కమ్మ కమ్మని కొబ్బరి బెల్లం లడ్డూలు అయితే రెడీ అయ్యాయి.